Friends, welcome to our channel Modern Vantillu. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. స్టవ్ని కూడా క్లీన్ చేసి కుంకుమ పసుపు బొట్లు పెట్టాను. మా మామయ్య టీవీలో ఉగాది పంచాంగం వింటున్నారు. అత్తమ్మ పువ్వులు ఆకులు మామయ్య కోసం కట్ చేసి ఇస్తుంది. మామయ్య దర్వాజాలకు కడతారు. అత్తమ్మ కట్ చేసిస్తే మామయ్య దర్వాజాలకి మామిడి ఆకు గుచ్చుతున్నారు. ఇంకా నేను ప్రసాదాలు వండటం స్టార్ట్ చేశాను. ముందుగా భక్షాలు చేద్దామని శనగపప్పుని రెండుసార్లు శుభ్రంగా కడిగి అందులో వాటర్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకున్నాను. తర్వాత మామిడికాయ పులిహోర చేయడానికి బియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాను. దాన్ని స్టవ్ పైన ఉంచాను. భక్షాల కోసం ఇప్పుడు పిండిని కలుపుతున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి పిండి. నేను కొద్దిగా పిండిని లూజ్గా కలుపుతాను. తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి నానబెట్టాలి. తర్వాత పప్పుకు సరిపోయేంత బెల్లాన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు పప్పు ఉడికింది. వాటర్ని స్ట్రెయిన్ చేసుకున్నాను. ఆ వాటర్తో కట్టుచారు చేస్తాను. ఇప్పుడు ఉడికిన పప్పుని మిక్సీ జార్లో తీసుకొని దానికి తగినంత బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను కొద్దిగా కచ్చాపక్కా ప్రిఫర్ చేస్తాను. నాకు అలా ఉంటే నచ్చుతుంది. నచ్చిన వాళ్ళు మొత్తం స్మూత్గా మిక్సీ పట్టొచ్చు. తర్వాత అందులో కొద్దిగా సోంపు వేసుకొని కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. తర్వాత పిండి నానిపోయింది. ఇప్పుడు కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని మన పూర్ణం ముద్ద నుంచుకొని పై పిండితో మొత్తం కోట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఆయిల్ రాసి దానిపైన పెట్టి భక్ష్యంలా ఒత్తుకోవాలి. భక్ష్యం ఒత్తడం పూర్తయిన తర్వాత స్టవ్ పైన పెంకను ఉంచుకొని కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత రెడీ అయిన భక్ష్యంను వేసి టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఒక 5 భక్షాలు చేశాను. తర్వాత మిగతావి చేశాను. నెక్స్ట్ మామిడికాయ పులిహోర. దానికోసమని రెండు పెద్ద సైజ్ మామిడికాయలని తురుముకున్నాను.
తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మామిడికాయ తురుము వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కుక్ చేసుకున్న అన్నంని అందులో వేసుకోవాలి. కొత్త బియ్యం ఫ్రెండ్స్ మావి, అందుకే కొంచెం అన్నం మెత్తగా అనిపిస్తుంది, కానీ ఆరిన తర్వాత పొడి పొడిగా అవుతుంది. అన్నం వేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. పులిహోర పోపు మొత్తం అన్నంకి పట్టేలా మిక్స్ చేయాలి. ఫైనల్గా మళ్ళీ కొద్దిగా మామిడికాయ తురుముని పైనుంచి వేసుకొని కలుపుకోవాలి. సూపర్గా ఉంటుంది పుల్ల పుల్లగా మీ మామిడికాయ పులిహోర, నాకు చాలా ఇష్టం. తర్వాత మామిడికాయ తురుము పచ్చడి. ఈ పచ్చడి కోసం 2 పెద్ద సైజ్ మామిడికాయలని తురుముకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని పోపు వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకోవాలి. తర్వాత ఒక డిష్లో మామిడికాయ తురుము వేసుకోవాలి. తర్వాత స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్స్ కారం వేసాను, 1 స్పూన్ ఉప్పు, తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను కారం ఉప్పు వేసేటప్పుడు పసుపు వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను.
తర్వాత మనం ముందుగా పోపు చేసుకున్నాం కదా, ఆ పోపుని చట్నీలో వేసుకోవాలి. అంతే, మామిడికాయ తురుము పచ్చడి కూడా రెడీ అయ్యింది. నెక్స్ట్ మామిడికాయ పప్పు చేశాను. అందుకోసం ఒక పెద్ద సైజు మామిడికాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. తర్వాత కుక్కర్లో 2 గ్లాసుల పప్పు నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందే. తర్వాత మామిడికాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా నూనె వేసుకోవాలి. పప్పు పొంగకుండా ఉంటుంది. తర్వాత విజిల్ ఉంచుకొని స్టవ్ పైన ఒక 5 విజిల్స్ ఉంచుకోవాలి. తర్వాత పప్పు మెత్తగా ఉడికింది. ఇప్పుడు రుబ్బుకోవాలి సాల్ట్ వేసుకొని. తర్వాత కడాయిలో పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపుని పప్పులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, మామిడికాయ పప్పు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కట్టు చారు చేస్తున్నాను. చారు కోసం స్టవ్ పైన ఒక గిన్నె ఉంచుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చి చీలిక వేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. మునక్కాయలు వేసుకుంటే బాగుంటుంది. అత్తమ్మ నిన్న మార్కెట్ నుంచి తెచ్చింది కాబట్టి నేను మునక్కాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు మునక్కాయ ముక్కల్ని 50% ఆయిల్లో కుక్ అవ్వనివ్వాలి. మునక్కాయ ముక్కలు కుక్ అయ్యాయి. ఇప్పుడు అందులో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఇప్పుడు అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న కట్టు ఉంది కదా, అది వేసుకోవాలి. కట్టు అంటే శనగపప్పు ఉడికిన వాటర్. తర్వాత మన కన్సిస్టెన్సీకి తగినట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చారులో మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చారుని మరగనివ్వాలి. తర్వాత అందులో మనం భక్షాల కోసం రుబ్బిన పూర్ణంని వేసుకోవాలి. ఈ పూర్ణం చారుకి ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. తర్వాత ఒక 5 మినిట్స్ స్టవ్ పైన ఉంచుకొని దించుకుంటే మన కట్టుచారు రెడీ. నెక్స్ట్ పూజ గది క్లీనింగ్. దేవుడి పటాలన్నీ తీసి శుభ్రంగా తడి బట్టతో తుడిచి కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత అన్ని పటాలని సరిగ్గా అరేంజ్ చేస్తున్నాను. తర్వాత దేవుని సామాన్లన్నీ శుభ్రంగా కడిగాను. పువ్వులు పెట్టి దేవుళ్ళందరినీ అందంగా అలంకరించాను. పూజ గదిని పూజ కోసం సిద్ధం చేశాను. ఇప్పుడు ఉగాది పచ్చడి కలుపుతున్నాము. పులుపు కోసం మామిడికాయ ముక్కలు, తీపి కోసం బెల్లం, కారం కోసం మిరియాల పొడి, ఉప్పు, చేదు కోసం వేప పువ్వు, పులుపు కోసం చింతపండు రసం. పచ్చడి మా వారు కలుపుతున్నారు. ఇంట్లో మగవాళ్ళు పచ్చడి కలిపితే చాలా మంచిదంట, మా అత్తమ్మ చెప్పింది. ఒక గిన్నెకు కంకణం కట్టాము. తర్వాత అందులో మా వారు అన్నీ వేస్తున్నారు. చింతపండు రసం, బెల్లం, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, ఉప్పు, మిరియాల పొడి, తర్వాత మన కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ వేసుకోవాలి. చివరిగా కొన్ని పుట్నాలు, నచ్చిన వాళ్ళు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటారు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. కానీ అసలైన పచ్చడి అంటే పుట్నాలు, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ఇవన్నీ ఏవి వేయకుండా ఖాళీ ఆ 6 ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి చేయాలి. ఇప్పుడు ఉగాది పచ్చడి కూడా రెడీ అయ్యింది. మా వారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి చిన్న కుండలో వేస్తున్నారు. పూజ గదికి పువ్వులు గుచ్చడం, ఆకు కట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడు మా వారు పూజ చేస్తున్నారు. మా ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యింది. ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాము.
తినత్తమ్మ ప్రసాదం.
వేసుకో చందన.
నెయ్యి వేసుకో అత్తమ్మ భక్షాల్లా.
వేసుకుంటా. బాగుంది చందన పులిహోర.
అత్తమ్మ
నెయ్యి వేసుకుంటా భక్షాల మీద.
వేసుకో అత్తమ్మ.
బాగుంది చందన, స్వీట్ అన్నీ ఓకే, సూపర్.
మామయ్య పచ్చడి తాగుతున్నారు. పచ్చడి బాగుందా మామయ్య? అయినా చేసిండు.
ఇంతటితో ఉగాది వ్లాగ్ కంప్లీట్ అయ్యింది. మీకు గనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.